హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి దివాళీ రోజు వ్లాగ్ అండి. ఇదైతే నేను ఈవినింగ్ దివాళీ రోజు ఈవినింగ్ పెట్టినటువంటి ముగ్గు. మార్నింగ్ నా మామూలుగా పెట్టుకున్నాను, ఈవినింగ్ అయితే ఇలా పెట్టాను అనమాట. నేనైతే ఏదైనా డిజైన్ పెట్టేద్దాం అనుకున్నానండి. మా అమ్మాయి వచ్చి ఇవాళ దివాళీ కదమ్మా దీపాలతోటి పెట్టు అని అడిగింది. నాకు భలే నవ్వొచ్చిందండి. ఎందుకంటే దాని ఏజ్ ఇప్పుడు ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్. అంటే పిల్లలు కూడా ఒక థీమ్లో పెట్టుకోవాలి అంటే అసలు ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది సోషల్ మీడియా అనిపించింది నాకు. సరే అమ్మా అన్నాను. ఇక్కడ కూడా దివాళీ దీపం పెట్టు, ఇక్కడ దీపం పెట్టు అని దానికి నచ్చిన దగ్గరల్లా పెట్టించుకుంది. సో ఈరోజు స్పెషల్స్ ఏంటి అంటే కనుక పులిహోర చేశానండి. మా చిన్నప్పటి నుంచి అయితే ఖచ్చితంగా నాన్ వెజ్ ఉండేది. అప్పుడు ఈవినింగ్ పూజ అలాగా ఏం తెలియదండి. మార్నింగ్ అంతా ఫుల్గా తినేవాళ్ళం. ఈవినింగ్ అయ్యేసరికి స్నానం చేసి దీపాలు పెట్టేవాళ్ళం. అంత గుర్తు కూడా లేదు, ఏమన్నా పూజలు చేసామా లేదా అంతేం తెలీదు. కాకపోతే నేను మా మ్యారేజ్ అయిన తర్వాత, మేము సెపరేట్ అయిన తర్వాత ఇంకా ఈవినింగ్ పూజ అది చేసుకోవడం వల్ల నీస్ అనేది తినడం మానేసామండి. అందుకని నేనేంటంటే ఇంకా దివాళీ రోజు అయితే నాన్ వెజ్ చేయను. అందుకని నేను పులిహోర అనేది చేశానండి. పులిహోర చేశాను. అలాగే ఎవ్రీ ఇయర్ నేను పప్పు బూరెలు వండుతాను అనమాట. పప్పు బూరెలు వండుతాను, గారెలు కూడా వేస్తాను. అయితే ఎవ్రీ ఇయరు నాకు మా వారు ఉంటారండి. ఆయన కార్తీక మాసం వచ్చేటప్పటికి డ్యూటీకి వెళ్తూ ఉంటారు. ఈసారి కార్తీక మాసానికి వస్తున్నారనమాట. ఇంకెలాగో నోములు పట్టుకుంటాం కదా అనేసి నాకు ఆ రోజు హెల్త్ కూడా అంత బాగాలేదండి. అందుకని ఇంకా గోధుమ నూకతోటి బూరెలు, అసలు బూరెలు చేసే కాన్సెప్టే లేదు. అయినా ఏదో పక్కన ఎవ్రీ ఇయర్ చేసుకునేది కదా అనిపించి అప్పుడు నేను ఏం చేశానంటే గోధుమ పిండి వరిపిండి పెట్టి ఇలాగా గోధుమ రవ్వలోకి బెల్లం నెయ్యి వేసి బూరెల కింద అయితే చేశాను. బూరెలు టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి, బెల్లంతో చేసినవి కదా, చాలా బాగా వచ్చినాయి. ఎవరైనా కొత్త వాళ్ళు ఫస్ట్ టైం బూరెలు ట్రై చేయాలి అంటే మనం ఇలా ట్రై చేసుకోవచ్చండి. అంటే వీటికి ఏంటంటే పప్పు బూరెలాగా మనకి చేదడం కానీ అలా ఏం లేకుండా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. టేస్ట్ వైజ్ కూడా చాలా బాగున్నాయి. ఎలాగూ ఇన్ని చేస్తున్నాను కదా, ఇంకా గారెలు కూడా చేస్తే అయిపోద్ది కదా అనేసి అదే చేత్తో గారెలు కూడా వేసానండి. ఎప్పుడైనా సరే మనం చేసుకునేటప్పుడు ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే వాటిని ఇంకా ఓపుకున్నా లేకపోయినా మనకి ఏదో పక్క అనిపిస్తూ ఉంటుంది అనమాట. అరే ఎవ్రీ ఇయర్ ఇలా చేసుకునేవాళ్ళం కదా, ఈ ఇయర్ మానేయడం ఎందుకు, లేదులే ఏదో రకంగా ఓపిక తెచ్చుకుందాం, కనీసం తక్కువైనా చేసుకుందాం, లేదంటే దేవుడి మట్టుకైనా చేసుకుందాం అని ఖచ్చితంగా అనిపిస్తుంది. మీలో ఎవరైనా ఆ టైప్ ఉంటే కనుక కామెంట్ చేయండి, ఖచ్చితంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా అక్కడ మన ఓపికకి సంబంధించి మన హెల్త్కి సంబంధించి కన్నా ఎవ్రీ ఇయర్ చేసుకునేది కదా మానేయడం ఎందుకు అన్న సెంటిమెంట్ ఎక్కువ వర్కౌట్ అవుతుంది. ఇంకా అదే అదే నాకు అలానే అనిపించిందండి. ఇంకా అందుకని అదే చేత్తో గారెలు కూడా వేసేసాను. మీలో ఎంతమంది గారెలు ఇస్త్రాక్ కానీ పేపర్ కానీ అదే ప్లాస్టిక్ కవర్ కానీ పెట్టుకోకుండా వేయగలుగుతారు? నేనైతే అవి ఏమీ వేసుకోనండి, చక్కగా చేత్తోటి ఇలాగే వేసేస్తాను. నాకు ఇది చాలా ఈజీగా వస్తుంది.
గారెలు కూడా మంచిగా అందంగా వస్తాయన్నమాట. ఫస్ట్ నుంచి ఇదే అలవాటు. ఇంకా అస్తమాను మనం అన్నీ వెతుక్కుని తెచ్చుకోవాలంటే మనకి అందుబాటులో ఉండొచ్చు, ఉండకపోవచ్చు అనేసి నేనైతే ఇలానే నేర్చుకున్నానండి. ఇలానే వేస్తాను కూడా. అది ఎన్ని కేజీలైనా సరే ఇలానే వేస్తాను. అంటే కేజీలు కేజీలు వండి అవసరం ఏమొస్తుంది అంటే ఎవరైనా మెచ్యూర్ ఫంక్షన్ అయినప్పుడు వెళ్తాం కదండి, ఇస్తాం కదా, అలాంటప్పుడైనా సరే నేను ఇలా చేత్తోటే వేస్తానన్నమాట ఎక్కువగా. ఇంకా అదే నాకు ఈజీగా అనిపిస్తుంది. ఇవిగోండి ఇక్కడైతే మొత్తం బూరెలన్నీ వేసేసిన తర్వాత చూపిస్తున్నాను. ఎన్నో చేయలేదులేండి, తక్కువగానే చేశాను. చెప్పాను కదా కొంచెం హెల్త్ బాగాలేదు అనేసి చాలా సింపుల్గా అయితే నేను పూజ అనేది చేసుకున్నానండి. ఇంక ఇక్కడికి వచ్చేసరికి ఈవినింగ్ కోసాను అనమాట పువ్వులు. మార్నింగ్ నుంచి కోస్తే వడిలిపోయినట్టు ఉంటాయి కదా అనేసి నాలుగు గంటలకి అలాగా ముగ్గు పెట్టేసుకున్న తర్వాత ఇంకా చెట్టునున్న పూలన్నీ కోసానండి. సో శంఖం పూలు కూడా ఇప్పుడు సీజన్ అనుకుంటా చాలా బాగా ఈడుస్తున్నాయి. ఇంక ప్రమిదల కాడికి వచ్చేసరికి నేనైతే ఎవ్రీ ఇయర్ ప్రమిదల్ని ఇప్పుడు దివాళీ అయిపోయిన తర్వాత మళ్ళీ వాష్ చేసి పైన పెట్టేస్తానండి. ప్రతి సంవత్సరం కొత్తవి ఒక అర డజన్ కానీ నాలుగు కానీ రెండు కానీ అలా కలుపుతానమాట. సో ఇక్కడ పాతవన్నీ దింపాను, కొత్తవి అయితే నాలుగు తీసుకొచ్చాను. పిల్లలకి ఇక్కడ వేయడానికైతే నువ్వుల నూనె తీసుకొచ్చానండి. అలాగే ప్రసాదాలు కూడా దేవుడికి ముందు తీసేస్తాను కదా అవన్నమాట. నేను ప్రమిదలు కొనడం అయితే టూ ఇయర్స్ నుంచి మానేశానండి. కొత్తవి అంటే పిల్లలకి స్కూల్లో ఇస్తున్నారనమాట రెండు రెండు. సో ఇంకా అవే కలుపుతాను, పాతవన్నీ కూడా ఇలాగ కలుపుతాను. ఇలాగా ఇక్కడ ఒత్తులు కనిపిస్తున్నాయి కదండి, ఇవైతే నేను నూనెలోనే నా నేతిలో ఉంటాయి, నేతి ఆవు నెయ్యి డబ్బాలు ఉంటాయి కదండి, అందులోనే వేసేసి లాస్ట్కి వచ్చిన తర్వాత అలా మూత పెట్టేస్తాను అనమాట. అలా నానబెట్టేసి ఉంచుతాను. సో అలా అలా అనమాట. ఇక్కడ అవేది ఇవి తీసి పెడుతున్నానండి. నా దగ్గర ఈ ప్రమిదలు వచ్చేసి ఆల్మోస్ట్ నేను సెపరేట్ అంటే మేము కాపురం పెట్టిన దగ్గర నుంచి కదా, ఆల్మోస్ట్ ఇది టెన్త్ ఇయర్ ఏమోనండి, అంతే టెన్ ఇయర్స్ నుంచి ఉన్న ప్రమిదలు కూడా ఉన్నాయి ఇందులో. కొత్తవి అయితే స్కూల్లో ఇచ్చినవి అన్నాను కదా అవి. లాస్ట్ ఇయర్ కూడా కొత్తవి తీసుకొచ్చారండి, కాకపోతే ఎక్కువ తీసుకొచ్చారనమాట. అందులో కొన్ని పెట్టలేదు అవి, ఇంక అన్నీ కలిపి పెట్టేశాను అనమాట. ఇంకా దేవుడి దగ్గరికి వచ్చేటప్పటికి ఇలా అయితే రెడీ చేసుకుని మొత్తం ఇవన్నీ కూడా రెడీగా పెట్టేసుకున్నాను. ఇవన్నీ రెడీ పెట్టుకుని నేను ముందే ఇవన్నీ రెడీ చేయడానికి ముందే పిల్లలకి అది స్నానం చేసేసి నేను స్నానం చేసి వచ్చి అప్పుడు ఇవన్నీ రెడీ చేసుకుని రెడీగా పెట్టుకున్నానండి. సో చిన్నగా పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఏదో నాకు వచ్చింది చేసి ఇలా మొత్తం దీపాలన్నీ చేశాను. నిజంగా మనం ఎంత గ్రాండ్గా చేసుకున్నాం అనే దానికంటే కూడా మన కళ్ళకి మనం ఎంత సంతృప్తి చెందాం అన్నది చాలా ఇంపార్టెంట్. నాకైతే ఇలాగా మా దేవుడి గదిని ఇలా చూసేసరికి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు ఫెస్టివల్స్ వచ్చినా సరే అంత హ్యాపీగా ఉన్నా ఏదో ఒక పక్కన ఫెస్టివల్స్ వచ్చేసరికి మా వారు లేకపోతే అనిపిస్తుందండి. ఎవరికైనా ఉంటుంది కదా, ఏదైనా మంచి మంచి ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఉండరనమాట. ఏంటంటే అన్నిటికీ ఉండడానికి అవ్వదు కాబట్టి మేజర్గా ఉండాలి అనుకున్న వాటికి కంపల్సరీగా షెడ్యూల్ వేసుకుంటారండి. అంటే సంక్రాంతి, పిల్లల బర్త్డేలు ఇలా అనమాట. ఇవన్నీ ఇంపార్టెంట్గా చూసుకుని వేసుకుంటారు. అలాంటప్పుడు ఒక్కొక్కసారి ఇవి కవర్ అవుతాయి, ఒక్కొక్కసారి కవర్ అవ్వవు. ఇంకా అవ్వ కావాలి బువ్వ కావాలి అంటే రావు కదండి, సో తప్పదు ఇంకా. అందుకని కొంచెం ఉంటుంది కదా ఎలా అయినా. అదే మా వారు ఉంటే కనుక కొంచెం ఇంకా ఎక్కువగానే చేస్తాను. లేరు కదా అని ఏమీ మానేయనండి, మొత్తం చేస్తాను, చేయకుండా అయితే ఏముండను. ఇదిగోండి ఈవినింగ్ అయిపోయిన తర్వాత పూజ అంతా అయ్యేసరికి ఇలా దీపాలు అయితే పెట్టుకున్నాను. ఏం వర్షం అండి బాబు, మామూలు వర్షం కాదనమాట అసలు. అయినా కానీ దీపాలు పెట్టే టైంకి తగ్గింది. సో ఇంకా కొన్ని విషయాలు అయితే షేర్ చేయాలండి. ఇదంతా మీరు చూస్తుంటే మామూలుగా అనిపిస్తుంది. కొన్ని కామెంట్స్ అయితే వచ్చినాయి. నేను బ్లౌజెస్ గురించి వీడియోస్ చేస్తున్నాను కదండి. కొన్ని కామెంట్స్లో ఒకటి thirty three blouse size, thirty six ఏమో చెస్ట్ లూజు, నాకు కటింగ్ చూపించండి అక్క అన్నారు. అది నేను చేస్తానండి. అంటే ఏం లేదు, నేను మీకు ఏదైతే ఆల్రెడీ కటింగ్ వీడియో పెట్టానో సేమ్ అందులో ఎలాగైతే యాడ్ చేయమన్నానో సేమ్ అదే మెజర్మెంట్స్తో మీరు తీసుకున్నారు అంటే యాజ్ it ఈజ్గా మీ బ్లౌజ్ అనేది సెట్ అయిపోతుందండి. ఒకసారి అలా ట్రై చేసి చూడండి. ఇంకా కొన్ని కామెంట్స్ ఏంటంటే ఇంకా కొన్ని ఏయో అవి అవి స్టిచ్చింగ్ చేయండి అక్క, ఇవి స్టిచ్చింగ్ చేయండి అక్క అన్నారు. నేను అందరికీ కూడా మీకు రిప్లై పెట్టానండి, చేస్తాను. కాకపోతే రెగ్యులర్గా నాకు వీడియోస్ చేయడానికి అవ్వదు. ఇంకా ఇప్పుడైతే ఒక మళ్ళీ ఒక ట్వంటీ డేస్ వరకు కంపల్సరీగా చేస్తూ ఉంటాను, వీడియోస్ పెడుతూ ఉంటాను. కానీ అడిగిన వెంటనే వెంటనే అంటే అవ్వదండి. <laughs> నాకు కొంచెం చూసుకోవాలి కదా, నాకు టైము కుదర కుదిరినప్పుడు కంపల్సరీ చేస్తాను. ఇంకా ఒక టూ ఒక టూ డేస్ లోపల నేను వేరే ఒక బ్లౌజ్, ఒక పింక్ కలర్ బ్లౌజ్ ఒకటి, మోడల్ బ్లౌజ్ ఒకటి షేర్ చేస్తానండి. ఇంకా ఎవరైనా కనుక కొత్త వాళ్ళు ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. <laughs> అందరికీ ఒక ప్రాబ్లం అయితే యూట్యూబ్ తోటి నాకు ఒక ప్రాబ్లం వచ్చిందండి. ఏంటంటే ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలి, థౌజండ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అవ్వాలి కదా. నాకైతే ఫోర్ థౌజండ్ అవర్స్కి దగ్గరలో ఉన్నాను, దానికి ప్రాబ్లం ఏం లేదు. రేపు నవంబర్ సిక్స్కి వన్ ఇయర్ కంప్లీట్ అవుతుంది, అక్కడ నుంచి అవర్స్ అనేది డిడక్ట్ అవుతాయి. సో నాకు ఫోర్ థౌజండ్ అవర్స్ అనేది ఈ నవంబర్ సిక్స్ వచ్చేటప్పుడు కంప్లీట్ అయిపోతుందండి. సో తర్వాత నుంచి మళ్ళీ అవర్స్ అనేది తగ్గిపోతూ వస్తూ ఉంటాయి. ఓన్లీ the reason ఏంటంటే నాకు థౌజండ్ మంది సబ్స్క్రైబర్స్ అవ్వలేదు. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇక్కడ ఒక విషయం చెప్పాలి, చాలామంది పిల్లల దగ్గరికి వచ్చేసరికి నల్లగా ఉన్నారు, తెల్లగా ఉన్నారు అంటూ ఉంటారు కదా. పిల్లలు నలుపు తెలుపు కాదండి, ఎవరైనా సరే దేవుడిచ్చిన పిల్లలు, అసలు పిల్లలు ఉండడమే గొప్ప. అది పిల్లలు లేని వాళ్ళకి తెలుస్తుంది ఆ పెయిన్ ఏంటన్నది. మళ్ళా వచ్చిన పిల్లల్ని నలుపు తెలుపు అని కామెంట్ చేయడం ఎంతవరకు ఇది అనేది మీరే చూసుకోండి. ఇంకిక్కడ ఈ పొట్లంగా వేసుకుంది చూసారా, అది వచ్చేసి మా బుడ్డదనమాట. ఆడొచ్చి మా అబ్బాయి. అది నాకు ఎంత డ్రీమ్ అంటే పాప కావాలి అనేది ఎన్ని ఇయర్స్ వెయిట్ చేశానంటే అది నాకే తెలుసండి. సో నేను అంత వెయిట్ చేసినందుకు నిజంగానే నేను ఎలాంటిది ఎంత యాక్టివ్గా ఉన్న అమ్మాయి కావాలనుకున్నానో అంతే యాక్టివ్గా ఉంటుంది. సో అసలు గొంతులేస్తుంది చూసారా, అది మా పాప అండి. వీడియోని మీరు కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో చూసినా కానీ పర్వాలేదు, ఎందుకంటే నాకు ఇవన్నీ మెమరబుల్గా ఉండాలి అన్నట్టు నేను ఇది మొత్తం ఎక్కడ కట్ చేయకుండా అనేది షేర్ చేస్తున్నాను. సో పిల్లల్ని ఎప్పుడూ కూడా చిన్న తెల్లగా ఉన్నారు, నల్లగా ఉన్నారు, చిన్న అలా ఉన్నారని ఎప్పుడు కామెంట్ చేయకండి. ఎవరి పిల్లలనైనా సరే చెప్పలేం కదా, వాళ్ళల్లో ఏం గుణగణాలు ఉన్నాయి అనేది ఎవ్వరూ చెప్పలేరు. నలుపు తెలుపు కురస ఇలా చాలా కామెంట్ చేస్తారు. అందులోనే పిల్లలకి మరీని, ఎందుకంటే ఇది నేను ఫేస్ చేస్తున్నానండి మా పాప విషయంలో. నల్లగానే ఉంటుంది, వాళ్ళ అమ్మలానే ఉంటుంది అంటే అఫ్కోర్స్ పిల్లలు అన్నాక వాళ్ళ పేరెంట్స్లానే ఉంటారు, పక్కింట్లో కానీ ఎదురింట్లోనే ఉండరు కదా. పిల్లలు అన్నాక వాళ్ళ పేరెంట్స్లానే ఉంటారు. అవును నేను నలుపు, నేను నలుపుగా ఉన్నప్పుడు మా పాప నల్లగా ఉండడంలో తప్పే ఉంది చెప్పండి. నిజంగా నేను ఈ విషయానికి చాలాసార్లు చెప్పాలి, షేర్ చేయాలి అనుకున్నాను, బట్ అవకాశం రాలేదు. సో అది నా చిట్టుతల్లి అండి. ఎంత యాక్టివ్ అంటే చాలా యాక్టివ్గా ఉంటుంది అనమాట, మంచి హైపర్ యాక్టివ్. దానికి నేను హెయిర్ బ్యాండ్ హెయిర్కి పెడితే మా ఇప్పుడు ఇది ఫ్యాషన్ అమ్మ ఇలానే హెవీగానే వేసుకుంటున్నారని చెప్పి హెయిర్ నుంచి తీసి మెడలో వేసిందండి. పిల్లలు అంత ట్రెండ్ ఫాలో అవుతున్నారు, ట్రెండ్ సెట్ చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. సో ఫైనల్గా అయితే ఇది మా దివాళీ వీడియో. యాక్చువల్గా ఛానల్ వచ్చి వ్లాగింగ్ ఛానల్ అండి. వీలైనప్పుడల్లా మీకు యూస్ఫుల్ వీడియోసే నేను షేర్ చేస్తూ ఉంటాను. మరీ ముఖ్యంగా స్టిచ్చింగ్ వీడియోస్ కంపల్సరీగా చేస్తానండి. నాకు చాలా ఇంట్రెస్ట్, నేను నేర్చుకున్నట్టుగా మీరు అందరూ నేర్చుకోవాలనేది నా ఫస్ట్ ప్రయారిటీ అనమాట. సో వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you.